ఎటు చూసినా ఒకే చర్చ, అఖండ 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 2 ఎలాగుంటుంది? అందుకే ఓ చక్కటి విశ్లేషణ మీ ఎదురుగా తీసుకొచ్చాను. వాస్తవంగా ఈ సినిమా బాలకృష్ణ బోయపాటి విశ్వరూపం మనం చూడవచ్చు. అంటే ఆ విశ్వరూపంలో కొంచెం ఎక్కువైందేమో అనిపిస్తుంది. ఆ ఎక్కువను ఎంతవరకు మన తెలుగు ప్రేక్షకులు రిసీవ్ చేసుకుంటారు? అందున చాలా రోజుల తర్వాత పాన్ ఇండియా స్థాయిలో బాలకృష్ణ సినిమా రిలీజ్ చేస్తున్నారు కాబట్టి అఖండ 2 యొక్క స్థాయి మనం గమనిద్దాం. అంటే ముఖ్యంగా అఘోర భైరవ కృష్ణ శక్తులు మరింత ఎలివేషన్. మొదటి భాగంలో భైరవ కృష్ణ పవర్ పీక్కు వెళ్తుంది. సీక్వెల్లో ఆయన్ను మరింత శక్తివంతమైన ఆధ్యాత్మిక గురువుగా దేశవ్యాప్త స్థాయి సమస్యలను ఎదుర్కొనే వ్యక్తిగా చూపించే అవకాశం ఉంటుంది. పెద్ద స్థాయి ప్రతినాయకుడు. మొదటి భాగం విలన్ కంటే మరింత మిస్టిక్, శక్తివంతమైన తాంత్రిక లేదా రాజకీయ మత శక్తులు కలిగిన ప్రతినాయకుడిని చూపవచ్చు. విజువల్స్, బ్యాక్ స్టోరీ, పవర్ లెవెల్స్ అన్నీ భారీగా ఉంటాయి. అంటే ఈ సినిమాలో గొప్పతనం ఏంటంటే మనం ఏం ఊహించుకుంటామో అది మన ఊహకు మించిన భారీ స్థాయిలో ఉంటుంది. అంటే విలన్ బాలకృష్ణ కన్నా పవర్ఫుల్ విలన్, తాంత్రిక విలన్ ఉంటారు. బోయపాటి స్టైల్ చెప్పాల్సిన అవసరం లేదు. నా యాక్షన్స్ మరింత మాసుగా, ఊహించదగిన భారీ యాక్షన్ సెటర్లు, అంటే మీకు ఊహకు అందని ఆ స్థాయిలో. రుద్రం, పంచభూతాలు ఆధారంగా కొత్త రకమైన పవర్ సన్నివేశాలు. బాలయ్యకు 6 to 7 elevations dialogues ఖచ్చితంగా ఉంటాయి. ఆ డైలాగ్లో ఆయన స్పెషల్ కదా, అది అవసరం కూడా సినిమాకు. ఇక కుటుంబ భావోద్వేగాలు కూడా భారీగా ఉంటాయి. బాలకృష్ణ డ్యూయల్ రోల్స్, ఒకటి సాధారణ మనిషి, మరొకటి అద్భుత రూపం. రెండు రోల్స్ మధ్య భావోద్వేగాలు, ఒకరికొకరు రక్షించే కథనం ఉండవచ్చు. అంటే ఈ మన అఖండలో ఇద్దరు బ్రదర్స్ మధ్య ఒక చక్కటి సన్నివేశాలు ఉంటాయి. ఇంకా సంగీతం బీజిఎం తమన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. తమన్ ఉంటే అఖండ బీజిఎం మాదిరిగానే శివతాండ్యం, అంటే నెంబర్ 1 కంటే భయంకరంగా సూపర్గా శివతాండ్యం టచ్ ఉన్న మరిన్ని గీతాలు, పవర్ఫుల్ సౌండ్ ట్రాక్ వస్తుంది. ప్రత్యేకంగా అఘోర సన్నివేశాలకు మరో లెవెల్ స్కోర్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అంటే అఘోర యొక్క యాక్షన్ సీన్స్ ఇందులో చాలా గొప్పగా ఉండే అవకాశం ఉంది. ఇక కథ అంచనా ఊహ మాత్రమే అండి. రుద్రాక్ష శైవ సాంప్రదాయంపై ఆధారపడి దేశాన్ని కదిలించే పెద్ద కుట్రను అడ్డుకోవడానికి భైరవకృష్ణ మళ్ళీ బయటకు రావడం, ధర్మం అధర్మం మధ్య పెద్ద యుద్ధం. అంటే అప్పట్లో కొన్ని సమస్యలకే వచ్చాడు, ఇప్పుడు దేశాన్ని రచించే సన్నివేశం కోసం లేక ఆ పరిస్థితిలో ఆయన బయటికి వస్తాడు అఖండ. ఆ రకంగా సినిమాలో ప్రతి సీను కూడా, ప్రతి ఒక్క సన్నివేశం కూడా ఎంతో గొప్పగా, చాలా హైలైట్గా, చాలా యాక్షన్ సిచ్యువేషన్గా ఉంటుంది. ఇంకా ఇది ఏ స్థాయిలో ప్రజలు మెచ్చుకుంటారు, ఏ స్థాయిలో ప్రజలు దాన్ని ఆదరిస్తారు, అంటే అది వెండి తెర మీదనే చూడాలి. కానీ ఇదే పాన్ ఇండియా మొదటి సినిమా బాలకృష్ణ.